ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీరు తమన్ గారి పాటలు చూస్తున్నారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళకి, హీరోస్‌కి కొడుతున్నారు.
అవునవును.
అంటే ఎంత ప్రెషర్ ఉంటుందో తెలుసు. అంటే ఒక్క సినిమా కాదు. ఒక ముగ్గురు సూపర్ స్టార్‌లకి సినిమాలు చేయాలి. వాళ్ళకి మ్యూజిక్ అందించాలి. ఎక్కడ తక్కువైనా ఫ్యాన్స్ ఒప్పుకోరు. ఆ ప్రెషర్ ఉంటుంది. ఇంట్లో ఎలా బిహేవ్ చేస్తారు ఆయన? ఎక్కడ దాకా తెస్తారు? రికార్డింగ్స్ టైమ్‌లో ఉండడం కూడా జరగకపోవచ్చు. ఇలాంటివేమైనా జరుగుతుంటాయా?
అవునవును. చాలా ప్రెషర్ ఉంటుంది. అసలు పాపం ఇంటికి రాడు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్‌లోనే ఉంటున్నాడు. ఇంటికొస్తే కూడా జస్ట్ భోజనానికి వస్తాడు. మేమంతా అది కూడా డౌట్. అంతా ప్రిపేర్ చేసే లోపల మళ్ళీ అమ్మ ఎయిర్‌పోర్ట్ హైదరాబాద్ అంటాడు. అక్కడ ఉన్నానంటాడు. అది చాలా కాన్సన్ట్రేట్ చేస్తాడు తన మ్యూజిక్, తన పిక్చర్లు ఒప్పుకున్న దీని మీద. అమ్మ సారీ అమ్మ, ఇవాళ నేను లంచ్‌కి రావట్లేదు, అయితే నైట్ వెళ్ళాలి అలా అంతా చెప్తాడు.
హ్మ్.
మేము డిసప్పాయింట్ అయినవి రోజులు చాలా ఉన్నాయి.
హ్మ్. అయితే నేనొకటి అడుగుతాను. అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారా, అంత అబ్జర్వ్ చేస్తున్నారో లేదో నాకు తెలీదు. బట్ తమన్ గారు ఎంత మంచి మ్యూజిక్ ఇచ్చినా ఎక్కడో దగ్గర సోషల్ మీడియాలో ట్రోలింగ్‌లు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా ఇలా మాట్లాడారా మీతోని ట్రోలింగ్ గురించి, వీటి గురించి?
ట్రోలింగ్ గురించి మా ఇంట్లో ఎవ్వరూ ఏం పట్టించుకోమండి.
హ్మ్.
Because తను ధైర్యంగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎవరండి వీళ్ళ వాళ్ళ వాళ్ళ మ్యూజిక్ వాళ్ళదిలాగే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక పాటలాగే ఇంకో పాట కూడా ఉండొచ్చు.
హ్మ్.
వచ్చే ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ కూడా మాకు అట్లాంటి ట్యూనే కావాలి తమ్మని అంటారు.
హ్మ్.
వాళ్ళకి కూడా చెప్పినా కొంచెం అర్థం అవ్వదో తెలీదు నాకు.
హ్మ్.
బట్ కొంచెం అలా చేసేటప్పుడు ఓహో ఇది విన్న పాటలాగే ఉంది, తన ట్యూనే ఉంటుంది.
హ్మ్.
ఉంటే అది కాపీ కాదు కదా, తెలియని జనాలు అలా మాట్లాడుతూ ఉంటారు. బట్ his own tune అది.
హ్మ్.
అది he can use like తన ఇష్టం అది. అది వీళ్ళు అందరినీ కదండి సాటిస్ఫై చేయాలి. కొరియోగ్రాఫరు, హీరో, ప్రొడ్యూసరు, లిరిసిస్టు అందరినీ సాటిస్ఫై చేశాకే ఆ ట్యూన్ బయటకు వస్తుంది.
ఈవెన్ అంటే తమన్ గారు ఒక మాట అన్నారు. అంటే నేను ఓన్ కంపోజిషన్ కొట్టకపోతే మదర్ అన్నం పెడుతుందా అని. దాని మీద మిమ్మల్ని కూడా చాలా మంది ట్రోల్ చేశారు.
అవునవును, కొంచెం వెరైటీగా ఉంటుంది.
ఆ!
అవును, నిజంగానే అది.
అండ్ మిమ్మల్ని కూడా ట్రోల్ చేశారు చాలా మంది.
అవునా, చేస్తే చేశారు, వాళ్ళకేం తెలియదు అనుకుంటా.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి నాకు తెలిసి వాళ్ళకేం తెలియదు. Because ఏదో ఒక దాంట్లో వెరైటీ ఉంటుంది.
హ్మ్.
ఓహో ఆ పాటలాగే ఉంటుంది అనుకుంటాం కానీ బట్ ఆ పాట ఒరిజినల్ పాట తనదే, సాయిదే.
హ్మ్.
బట్ అది ఎట్లా కాపీ అవుతుంది?
రికార్డింగ్స్ వినిపిస్తుంటారా మీకు ఎప్పుడైనా అప్పుడప్పుడు? ఇలా పలానా సాంగ్ మంచిగా వచ్చిందమ్మా అని?
కంపోజింగ్ చేయంగానే వినిపిస్తాడు.
హుహు.
చాలా బాగా చేసావు నాన్న, ఎట్లా అంటే అమ్మ అంతా నీ నాలెడ్జే నాకు అంటాడు.
<chuckles> ఆ! సో, ఇప్పుడు ఈ కొత్త కొత్త సాంగ్స్ 'బుట్టబొమ్మ' ప్రపంచం అంతా వెళ్ళిపోయింది. 'బుట్టబొమ్మ' సాంగ్, 'అల వైకుంఠపురం', 'భీమ్లా నాయక్' సాంగ్స్ ఇవన్నీ ముందే విన్నారు మీరు.
అవునవును.
విన్నాను, విన్నాను, ముందే విన్నాను, ముందే విన్నాను. చక్కగా వినిపిస్తాడు ముందర వచ్చి. లేకపోతే బయటికి వెళ్తాం మేము ఎప్పుడన్నా, తను వస్తే అందరం బయటికి వెళ్దాం ఏదైనా బ్రేక్ఫాస్ట్ దానికి, అప్పుడు వినిపిస్తాడు, తప్పకుండా వినిపిస్తాడు. నాన్న బాగుంది నాన్న, గాడ్ బ్లెస్ you అని నేను బ్లెస్ చేస్తాను.
హాయ్ అండి, this is singer Mano. Please subscribe to IG Telugu.
Hi, this is Santosh Shobhan. Please subscribe to IG Telugu.
Hi, this is Swati Dikshit. Please subscribe to IG Telugu.
Hi, this is Deva Katta. Please subscribe to Indiaglitz.